అందరికీ నమస్కారం అండి. నిన్న వీడియోకి కంటిన్యూషన్ ధరణి ప్రేమ ప్రయాణం 2003 ఎంట్రన్స్ అయిందని చెప్పాను కదా. పెళ్ళికి రావడం. తన బావ పేరు శివ, మంచివాడే, కష్టపడి చక్కగా వాళ్ళ నాన్నకి సాయంగా ఉంటూ వాళ్ళది స్వీట్ షాప్ ఉండేది. అమ్మాయిలతో ఎక్కువ మాట్లాడడం తెలియదు. చదువు ఆపేశారన్నమాట పాపం. ఎందుకంటే సరిగ్గా చదవట్లేదు, బయట బాగా బలదో తిరుగుతున్నాడని వాళ్ళ నాన్నగారు ఆపేశారంట. పెళ్ళికి 4-5 డేస్ ముందే వెళ్ళిపోయారన్నమాట వాళ్ళు. వాళ్ళ అమ్మగారు తాత వచ్చారు. ఈ ధరణి మాత్రం వాళ్ళ పిన్ని కూతురుతోని, చెల్లితోని, తర్వాత అక్క వాళ్ళ బాబు వెళ్ళాడని చెప్పాం కదా, వాళ్ళందరితో కూడా వెళ్ళారు 5 డేస్ ముందుగానే. అంటే అక్కడ పెళ్ళి వాళ్ళు కొంచెం బాగుండేవారు అనమాట. అంటే బాగా రిచ్, అంత రిచ్ కాకపోయినా ఆ రోజుల్లో రిచ్చే. అంటే ఎంతమంది వచ్చినా కూడా చూసుకునే శక్తి వాళ్ళకు ఉంది. ఎంతమంది వచ్చినా సరే వాళ్ళని బాగా చూసుకోవాలి అని ఒక మంచి వాళ్ళు, మంచి మైండ్ సెట్తో ఉండేవారు అనమాట వాళ్ళు, ధరణి వాళ్ళ మామయ్య వాళ్ళు. ధరణి కూడా చక్కగా నా ఇంటికి వెళ్ళగానే ఎలాగో తెలుసు కదా, కొంచెం ఆ రోజుల్లో పిల్లలు ఎలాగైనా సరే పని అందుకోవడం, వాళ్ళు ఒకరు చెప్తే వరకు కాకుండా వాళ్ళకి ఏదొస్తే అది అందుకోవడం, చేయడం అవన్నీ కూడా చేసేవారు. కాబట్టి ధరణిని చూసాక వాళ్ళ అత్తకు కూడా కొంచెం మంచి ఒపీనియన్ వచ్చింది. ఆ మంచి పిల్ల, జయ కూతురు, బాగా చదువుకున్నా కూడా బాగా నా ఇంట్లో పని చేస్తుందని ఒక ఆలోచనతో వచ్చి వాళ్ళ అమ్మగారిని వాళ్ళ నాన్నగారిని మెచ్చుకున్నాం. కొంచెం అన్ని పనులు సాయం చేయడం, చక్కగా మంచి మంచి ముగ్గులు పెట్టడం అవన్నీ గమనిస్తూ వాళ్ళ అత్తగారు కూడా బాగానే హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ మామయ్య కూడా ఏ తెచ్చినా కూడా ఆ పిల్లలతో పాటు తనకు కూడా తెచ్చేవారు. అందరు సమానంగా ఏదైనా తినడానికైనా పువ్వులు తెచ్చినా బాగా చూసుకోవాలి. అంటే అదొక మంచి ఎఫెక్షన్ ఉంటుంది కదా. ఎప్పుడన్నా అలా ఎప్పుడుదో ఎన్నాళ్ళో తెలీదు, అదే చానాళ్ళుగా వచ్చారు అనే ఒక ప్రేమ కూడా ఉంటుంది కదా. కానీ అప్పట్లో నిజంగా బంధుత్వాల మధ్య ప్రేమలు ఉండేవండి నిజం చెప్పాలంటే. ఇప్పుడంటే డబ్బులు చూస్తున్నారు, లేకపోతే కొంచెం ఏమోలేండి, ఇంకా ఆ మాటని అన్ను, ఎందుకంటే నెగిటివ్ అది నాకు అది అని అనుకుంటాను తప్ప, అప్పట్లో మటుకు నిజంగా ఎవరిని కూడా చిన్న చూపు చూడడం కానీ పట్టించుకోకపోవడం అవేం ఉండేది కాదు. అందరినీ ప్రేమగా చూసేవారు. ఎవరు వచ్చినా కూడా బాగా చూసుకోవడం, బాగా వాళ్ళతో పాటు సమానంగా పెట్టడం కానీ, అన్ని సదుపాయాలు ఇవ్వడం కానీ అందరూ ఉండేవారు బాగా. అలా బాగా చక్కగా జరిగిపోతుంది. అలా ఇంకా 3 డేస్ అయితే అలా పాపని పెళ్ళికూతురు చేసేస్తారు. ఆ టైంలోనే చక్కగా అన్ని ఇంటికి కావాల్సిన సామాన్లు తెచ్చేస్తే అన్ని సర్దుకోవడం, చేయడం, ఆ తర్వాత బయటకు వెళ్ళి నీళ్ళు మోయడం, అవన్నీ కూడా చక్కచక్కని చాలా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ గమనిస్తున్న శివ తను చూసి చాలా ఇంప్రెస్ అయిపోయాడు అనమాట. అంటే ఇంప్రెస్ అంటే ఇంకా మొదలైంది మేడం మనసులో ఒక ప్రేమ. అది ప్రేమ అని చెప్పలేం కదా ఫస్ట్లోనే. అయితే తను గమనించేవాడు. తను కూడా వెళ్ళి నీళ్ళు తోడడం, సాయం చేయడం తనకి. తనతో పాటు వాళ్ళ పిన్ని కూతురు కూడా ఉండేది, శివ వాళ్ళ పిన్ని కూతురు ఉండి ఈ ధరణికి సాయంగా అలా తలా ఒక పని సాయం చేసుకోవడం, అన్ని పనులు బట్టలు ఉతికినా మడత పెట్టి తెచ్చుకోవడం అవన్నీ చేయడం శివ గమనిస్తూ ఉండేవాడు. అన్నీ చూసుకుని ఉంటే రోజు సాయంకాలం పూట వచ్చేటప్పుడు తనకి ఐస్ క్రీమ్ తేవడం అన్నీ కూడా కొంచెం మంచిగా అనిపించేది ధరణికి కూడా. కొంచెం వయసు అలాంటిది కదా.
అప్పుడు కరెక్ట్గా 16 ఏళ్ల వయసు, సారీ 18 ఉంటే అప్పుడు ఇంటర్ అయిపోయింది, 18 ఉంటాయి. ఆ వయసు కూడా అలాంటిది కదా, కొంచెం ఎఫెక్షన్ ఉంటుంది. అందులో కొంచెం ఏంటంటే చుట్టాలు ఎప్పుడు చూడలేదు, ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు అంటే అమ్మ నాన్న చూసేవారు, కానీ వీళ్ళు కొంచెం ఇంకా మన మీద కొంచెం బాగా వీళ్ళు బాగుంది లైఫ్ అనేది కొంచెం ఉంటుంది కదా. అలా కూడా దానిని ఏం చేసింది, చక్కగా అన్ని అలాగని మిస్లీడ్ చేయలేదు, అలాగని వాళ్ళ పట్ల ఎప్పుడు అగౌరవంగా లేదు, అలాగని ఎప్పుడు కూడా చిన్నతనంగా లేదు, అదే వాళ్ళతో మాట్లాడేటట్టుగా ఎప్పుడు బిహేవ్ చేయలేదు కూడా. ఉన్నంత వరకు కూడా చాలా బాగా ఆ ఉన్న నెల రోజులు కూడా మంచి అమ్మాయి అంటే ఇలా ఉండాలి అనిపించుకుంది. చాలా బాగా నచ్చింది కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ధరణి. కాకపోతే ఉంటుంది కదా వేరే పార్టీ, వేరే వాళ్ళు కొంచెం తన మీద లేనిపోని చెప్పడం వల్ల పాపం వాళ్ళ అత్తగారికి మనసులో అంతా కూడా విషం నాటినట్టుగా అయిపోయింది తన మీద. ఎంత ఫస్ట్లో ఎంత ఇంప్రెషన్తో ఉండేవారు, తర్వాత లేనిపోని చెప్పడం వల్ల చెప్తాను స్టోరీ అంతా కూడా. బాగా చక్కగా పెళ్ళి టైం వచ్చేసింది, ఇంకా పెళ్ళి జరుగుతుంది. ఆ పెళ్ళి రోజు కూడా చక్కగా సాయం చేయడం, అక్కడ వాళ్ళ అమ్మగారు నాన్నగారు వచ్చారు, సరదాగా పెళ్ళి కూడా అయిపోయింది, సరదాగా మాట్లాడుకోవడం. అప్పుడే అనుకోకుండా శివకి వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. తన కోసమే ధరణి అన్నట్టుగా అన్నారట ముందు ధరణి వాళ్ళ నాన్నగారు. కానీ ఆ విషయం తనకు తెలీదు, అంటే తెలుసు కానీ పెద్దగా పట్టించుకోలేదు. ఏమో అలా అంటగా నాన్న చేసేస్తారు ఏమిటి, ఆయన నేను చదువుకోవాలి కదా అని ధరణి అనుకుంది పాపం. అది మైండ్లో పెట్టుకొని వాళ్ళ అన్నయ్య కూడా కొంచెం ధరణితో క్లోజ్గా ఉండడం, క్లోజ్ అంటే కొంచెం అది ఏది కావాలంటే తెచ్చిపెట్టడం, కొంచెం అది చేసి పెట్టు ఇది చేసి పెట్టు అని కొంచెం దబాయించడం, అంటే మొదలవుద్ది కదా అదొక సరదాగా అలా దబాయించినట్టుగా మాట్లాడడం అవన్నీ చేస్తుంటే తనకి కొంచెం అంటే తనకి తనకి ఇద్దరికి కొంచెం వేరియేషన్ ఉంటుంది కదా. ఒకేలాగా ఎవరు బిహేవ్ చేస్తారు, ఎంత సేమ్ బ్లడ్ అయినా ఎంత ఒక్క తల్లి గడుపులో పుట్టిన వాళ్ళైనా సరే ఒకేలా బిహేవ్ చేయలేరు, ఒకేలాగా ఉండరు, ఒకేలాగా ఎదుటి వాళ్ళకి అనిపించరు కూడా. ఏదో కొన్ని కొన్ని కలిస్తే తప్ప అన్నీ కూడా నచ్చాలని లేదు కదా. అదే తన్ని కొంచెం ఇష్టపడుతున్నానని తెలిసి తను కొంచెం అనిపించింది, ఓకే ఏదో ఉంది తేడాగా అనిపించి తను కొంచెం తెలుసుకుంది. తర్వాత ఇంకా అలాగా వాళ్ళ అక్క పెళ్ళి అయిపోయింది, తనకి పంపించడం, అక్కడ మళ్ళీ సారీ పంచుతారు కదా అవన్నీ పంపించడం, అవన్నీ సర్దడం చేయడం అన్నీ వెళ్ళిపోయాక ఇక్కడ ఇంకా సరే సరళే కదా ఎలాగో ఉంచు అని వాళ్ళ మాయ అనేసరికి పిల్లలను అక్కడ ఉండిపోయారన్నమాట. ధరణి వాళ్ళ చెల్లి, అక్కలు బాబు వెళ్ళిపోయాడు, పాపని ఇద్దరు ఉన్నారు. శివ వాళ్ళ పిన్ని కూతురు కూడా ఉందన్నమాట వాళ్ళ చెల్లి. అలా వీళ్ళందరి కలిసి ఉన్నారన్నమాట.
అంటే సేమ్ ఏజ్ కాబట్టి కొంచెం ఉంటుంది కదా, ఫ్రెండ్లీగా ఉంటారు కదా. అలా అలా ఏంటంటే బాగా ఫ్రెండ్లీగా ఉండడం, చక్కగా బట్టలు ఉతుక్కోవడం, సరదాగా సాయంకాలం పూట కలిసి నీళ్ళు మోసుకొచ్చుకోవడం, స్నానాలు చేసుకోవడం, బట్టలు వాష్ చేయడం, అవన్నీ ఆరబెట్టుకోవడం, ఇంట్లో వంటకి హెల్ప్ చేయడం, అవన్నీ అలా టైంపాస్ అయిపోతుంది, చక్కగా హ్యాపీగా సరదాగా అయిపోతుంది. ఇప్పుడంటే మొబైల్స్ వచ్చాయి, ఎక్కడోళ్ళు అక్కడికి ఇవన్నీ చేస్తాం. కానీ అప్పుడు మొబైల్స్ లేవు, అంతగా లేవు కదా మొబైల్స్ అసలు. 2003 అంటే టచ్ మొబైల్ కూడా వచ్చి ఉంటుంది, బట్ తక్కువ, ఎవరో బాగున్న కొనుక్కున్నారు కదా. అప్పట్లో టీవీ కూడా తక్కువ. ధరణి కూడా ఎక్కువ టీవీ చూడదు, సీరియల్స్ చూడడం అంతకన్నా లేదు. ఏదో చూస్తే అప్పట్లో వచ్చేవో సీరియల్స్ ఏవో చూసేవాళ్ళు తప్ప చిన్న చిన్న మంచి మంచివి అంతగా తనకు పిచ్చి కూడా లేదు అంతగా. కానీ తనకు బాగా ఇష్టం చెస్ ఆడడం, చెస్ ఆడడం బాగా ఇష్టం, షటిల్ ఆడడం బాగా ఇష్టం. అలా ఆ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలతో కూడా చెస్ నేర్పించింది, ఆడింది. వాళ్ళకి ట్యూషన్ లాగా చెప్పడం, ఆ పిల్లలందరూ కూడా తనతో బాగా అటాచ్ అయిపోయారు. చుట్టుపక్కల ఉన్న పిల్లలు కూడా, పెద్ద వీధి అన్నమాట అది. అయితే బాగా అలవాటయ్యి అక్క బాగా నేర్పిస్తుందని ఆ 15 డేస్ కూడా తనతో బాగా కలిసిపోయి తన మీద కొంచెం మంచి ఎఫెక్షన్ పెట్టుకున్నారు. ఆ పక్కన వేరే ఆవిడ ఒక పూల అల్లే ఆవిడ కూడా తనతో ధరణికి పూలు అల్లడం వచ్చా అంటే తను చేయడం అన్నీ, అంటే నాకు రాదు ఈ పని అని లేదు, ఒకరు రాకపోతే నేర్చుకుని చేసేది. అంత క్లోజ్గా ఉండి అంత చేసిందన్నమాట. అలా అందరితో చుట్టుపక్కల వాళ్ళతో కూడా మంచి పేరు సంపాదించుకుంది. ఇంకా శివకి కూడా తన మీద బాగా కొంచెం ఎక్కువైపోయింది ఆ మంచి ప్రేమ, మంచిది. కొంచెం నవ్వించడం, కొంచెం జోకులు వేయడం, తనకి ఇష్టమైనవి ఏంటో అడిగి తెచ్చిపెట్టడం అవన్నీ చేస్తూ ఉండేవాడు. తనకు కూడా కొంచెం మంచి ఫీలింగ్గా వచ్చేది తన మీద. అలా అలా కొంచెం బాగా బాండింగ్, కొంచెం ప్రేమ ఎక్కువైపోయింది. అంటే మాట్లాడుకోవాలి, తను ఇంకా రాకపోతే వెయిట్ చేయడం, 10:30 అయిపోయినా ఇంకా రాలేదా అని చూడడం, అవన్నీ కూడా తరణికి ఉండేవి. అలా కొంచెం ఇంకా అలా 20 డేస్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా వెళ్ళిపోవాలి. అది టికెట్ తీపిచ్చి పాపం తను దేపెట్టి స్టేషన్ దేపెట్టేసి వాళ్ళని తీసుకెళ్ళి పంపించారు. వాళ్ళిద్దరు కూడా వెళ్ళిపోవాల్సిందే. వాళ్ళ చెల్లి కూడా ముందు రోజు వెళ్ళిపోయింది, వీళ్ళు కూడా ఇంక వెళ్ళిపోతున్నారు. అంతా బాగానే ఉంది. తర్వాత తను పాపం వెళ్ళిపోయే రోజు మనకు అదొక ఎఫెక్షన్ ఉంటుంది కదా, చాలా బాధగా అది ఒక చెప్పలేము ఆ ఫీలింగ్ని. అంత మంచి అలాగా అంటే తను అంత బాండింగ్ ఏర్పరచేసుకుంది తక్కువ టైంలోనే. పెద్ద అందగత్తేం కాదు, కానీ చూడడానికి చక్కగా అనుకువగా అందంగా నీట్గానే ఉండేది. తర్వాత ఇంకా ధరణి వెళ్ళిపోయారన్నమాట. వాళ్ళు తన ఖమ్మంలో చదువుకుంటుంది. ఈ మధ్యలోనే రిజల్ట్స్ వచ్చాయి, ఇంటర్మీడియట్ రిజల్ట్స్ వచ్చేసరికి మంచి మార్క్స్ వచ్చాయి, ఫస్ట్ క్లాస్ వచ్చేసరికి ఇంకా అదొక హ్యాపీనెస్. ఇంకా ఆ హ్యాపీనెస్ తోటి వాళ్ళని ఒక పక్క పార్టీ, వాళ్ళ తమ్ముడు ఒక పక్కన పార్టీ. అంటే పార్టీ అంటే అప్పట్లో ఐస్ క్రీమ్స్ ఇప్పించాడు, ఇంటి ముందుకు ఐస్ క్రీమ్ అయితే ఆ పిల్లలందరికీ, వీధి పిల్లలందరికీ ఐస్ క్రీమ్ ఇప్పించేశాడు తన మీద ప్రేమతోటి. ధరణికి ఒక డ్రెస్ కొని ఇచ్చాడు వాళ్ళ అన్నయ్య. శివ మటుకు చేతిలో డబ్బులు పెట్టి నన్ను మర్చిపోకు అని ఏడ్చుకుంటూ పంపించారన్నమాట. అలా దానికి సెండ్ ఆఫ్ ఇచ్చాడు. ఈ వీడియో ఇంత ఆపేస్తున్నాను, ఎందుకంటే లాంగ్ అయిపోతుంది. తనకి సెండ్ ఆఫ్ ఇచ్చిన తర్వాత ఇంకేం జరిగింది, అసలు ఎలా జరిగింది, మళ్ళీ అప్పుడు వెళ్ళిపోవడం ధరణి మళ్ళీ వాళ్ళ ఊరు పెళ్ళికి ముందు రావడమే మళ్ళీ, అంటే 4 ఇయర్స్ తర్వాత వచ్చింది మళ్ళీ. మీ తర్వాత ఏం జరుగుతున్న విషయాలన్నీ కూడా షేర్ చేస్తాను.